Hi friends, supreme court ఈ మధ్య ఈ ప్రెసిడెంటు గవర్నర్ గారులకు ఈ తమిళనాడు గవర్నరు ఓ, గారు ఫైల్స్ ఆ, చాలా సంవత్సరాలు తొక్కిపెట్టాన్ని దాన్ని అభ్యంతర పెడుతూ, సో ఇక మీదట మూడు నెలల లోపల వాళ్ళు they have to clear the files or send back the file అని ఒక చెప్పడం జరిగింది. దాని మీద మనకు గౌరవ రాష్ట్రపతి గారు ఒక పద్నాలుగు ప్రశ్నలు సంధించి వీటికి సమాధానం చెప్పమని సుప్రీంకోర్టును అడిగింది. సో ఆ రకంగా గవర్నర్కు రాష్ట్రపతికి ఆ, ఒక కాల పరిమితి విధించటము చట్టసమ్మతమేనా అనేది అది ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. మనం దాని మీద వెయిట్ చేద్దాం. ఇక్కడ ఇదే పరంపరలో మన ఇతర కేసులకు కూడా ఒక లిమిట్ ఉండాలి. ఇప్పుడు మనకు NIA అరెస్ట్ చేస్తుంది, అనుమానంతో అరెస్ట్ చేస్తుంది, దేశ భద్రత దృష్ట్యా దేశ ఆ, ద్రోహము ఆ, నేరం మోపి ముసలోళ్ళను, డెబ్బై ఏళ్ళను, కాళ్ళు చేయి పనిచేయనోడిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళు పది సంవత్సరాలు జైల్లో పెడితే ఎట్లా? దానికి ఒక కాల పరిమితి ఉండాలి కదా. దానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో NIA మూడు సంవత్సరాల లోపల అతన్ని కన్విక్ట్ అన్న చెయ్యాలా, లేకుంటే వదిలేయాలా. అలాగే మనకు సిబిఐ మనకు చిరకాలము పద్నాలుగు పదిహేను ఏళ్ళు సాగదీస్తున్నారు కేసులు. సో దాంతో కేసు నేరుగారిపోతుంది. అందువల్ల మనకు NIA, CBI, ACB వీటన్నిటికీ ఈవెన్ వాటి కాల పరిమితి ఎట్టి పరిస్థితుల్లో మూడు సంవత్సరాలు దాటడానికి వీల్లేదు అనేది దయచేసి ఒక నిబంధన పెట్టాలని సుప్రీంకోర్టు వారు తీర్పు చెప్పాలనేది మా కోరిక. Thank you.